చూడండి రైతు మిత్రులారా, మనం ఈరోజు ఆన్లైన్లో వచ్చినటువంటి ఈ బాక్స్ అన్బాక్సింగ్ చేద్దాం మరియు అదేవిధంగా ఫిట్టింగ్ చేద్దాం మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇక్కడ మనకు ఆన్లైన్లో వచ్చినటువంటి వచ్చినటువంటి ఈ బాక్స్లోని కవర్ను నేను బయటకు తీయడం జరిగినది. ఇప్పుడు అన్నీ కూడా ఇవి థర్మోకోల్ ద్వారా ప్యాక్ చేయబడి ఉన్నవి రైతు మిత్రులారా. ఇందులో మూడు ఉన్నాయి. ఈ మూడుతో సహా కొన్ని స్క్రూస్ అనేవి మనకు రావడం జరిగినది మిత్రులారా. చూడండి, ప్రతిదానికి రెండు రెండు చొప్పున మొత్తం ఆరు స్క్రూలు అనేవి రావడం జరిగినాయి. ఈ మూడు కూడా థర్మాకోల్ ద్వారా ప్యాక్ చేయబడి ఉన్నవి రైతు మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇక్కడ స్టిక్కరింగ్ అనేది ఉన్నది. అదేవిధంగా మన చేతిలో ఒక రంపం తీసుకుంటున్నాం. ఈ రంపం సాయంతో మనకు వచ్చినటువంటి ఈ బాక్స్ యొక్క థర్మాకోల్ను మనం కట్ చేయడం జరుగుతుంది. అది మీరు వీడియోలో చూస్తున్నారు రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, ఈ విధంగా మనం బాక్స్ పై ఉండే థర్మాకోల్ను కట్ చేయడం జరుగుతున్నది రైతు మిత్రులారా. అది చూడండి మిత్రులారా, ఇది ఫ్యూజు, మనం ఎలక్ట్రికల్గా ఉపయోగించే ఫ్యూజ్ అన్నమాట. మనం ఇప్పుడు మన మోటార్కు ఉండే ఫ్యూజులు పాతయన్నీ కూడా నల్లబడిపోయినాయి. వాటిని తీసేసి వాటి జాగాలో వాటి స్థానాల్లో ఈ కొత్త ఫ్యూజులు పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు నేను ఈ ఫ్యూజును తీసేశాను. ఇప్పుడు చూడండి మిత్రులారా, లోపల కాపర్ ద్వారా చేయబడినవి. చూడండి మిత్రులారా, లోపల కాపర్ ద్వారా చేయబడి ఉన్నవి. ఇక్కడ కూడా మొత్తం కాపర్తోనే చేయబడి ఉన్నది మిత్రులారా. ఈ వీటిని ఫిట్టింగ్ కూడా చేద్దాం. ఇప్పుడు దీనికి మనం ఫ్యూజ్ వైర్ కూడా వేద్దాం. ఈ స్టాండర్డ్ ఉంది, బిల్డ్ క్వాలిటీ గట్టిగా ఉంది. ఈ ఇందులో రంధ్రాలలో కూడా మనకు డాంబర్ అనేది వేయడం జరిగినది మిత్రులారా, షాక్ ప్రూఫ్. ఇక్కడ Jyothi pro clean fuse unit handle అని రాయబడి ఉంది. ఇక్కడ నాలుగు వందల పదిహేను వోల్ట్స్ వరకు కరెంటును ఆపుకునే శక్తి ఈ ఫ్యూజ్లకు ఉంటుంది రైతు మిత్రులారా. అరవై మూడు వోల్ట్స్ నుంచి ఆ నాలుగు వందల పదిహేను వోల్ట్స్ వరకు ఆపుకునే శక్తి ఉంటుంది కరెంటును. ఇక్కడ హోలోగ్రామ్ ఉంది, దానిపైన ఫ్యూ జ్యోతి అని ఉంది. ఇది original company, branded company, hologram ఉంది కాబట్టి మనం నమ్మవచ్చు మిత్రులారా. చూడండి, సిక్స్టీ త్రీ యాంపియర్స్ అని రాయబడి ఉంది. ఏసీ ఆల్టర్నేట్ కరెంట్ అని రాయబడి ఉంది. ఇక్కడ హోలోగ్రామ్ కూడా ఉంది. ఇక్కడ ఉన్న రెండు రంధ్రాల్లో డాంబర్ అనేది వేయడం జరిగినది. మనకు ఇది షాక్ ప్రూఫ్గా పనిచేస్తుంది, షాక్ కొట్టదు. వీటిని ఇప్పుడు ఈ విధంగా మనము పాతవి తీసివేసి పాత ఫ్యూజ్ల స్థానంలో మనం కొత్త ఫిట్ చేయడం జరిగింది రైతు మిత్రులారా.
చూడండి మిత్రులారా, ఈ కొత్తవి కూడా ఈ విధంగా ఫిట్ చేస్తున్నాను. ఈ ఫిట్ చేసే విధానంను కూడా మీరు ఈ వీడియోలో చూడవచ్చు మిత్రులారా. చూడండి మిత్రులారా, అదే విధంగా మనం ఇప్పుడు ఫ్యూజ్ వైర్ అనేది ఏ విధంగా వేయవచ్చునో మీకు ఈ వీడియోలో చూపెట్టడం జరుగుతుంది మిత్రులారా. చూడండి మిత్రులారా, సన్న వైర్ను తీసుకోవాలా. ఈ సన్న వైరు వచ్చేసి మనము ఒకటి లేదా రెండు పోగుల కంటే ఎక్కువగా వేయకూడదు. కేవలం ఒకటి లేదంటే రెండు పోగులు మాత్రమే మనము ఫ్యూజ్ వైర్ అనేది వేయడం జరుగుతుంది మిత్రులారా. అంతకంటే ఎక్కువ వేస్తే ఫ్యూజ్ అనేది ఎగురగొట్టదు. లోడ్ ఎక్కువ తక్కువ అయినప్పుడు ఫ్యూజ్ ఎగురగొట్టాలా కాబట్టి మనము ఒకటి లేదా రెండు వైర్లను మాత్రమే ఫ్యూజ్గా వేసుకోవాలా రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, ఇక్కడ స్క్రూస్ ఉన్నాయి. ఆ వైపున ఒక స్క్రూ, ఈ వైపున ఒక స్క్రూ ఉంది. ఈ స్క్రూలను నేను లూజ్ చేయడం జరుగుతుంది రైతు మిత్రులారా. మీరు ఈ వీడియోలో చూడవచ్చు రైతు మిత్రులారా. తర్వాత ఇప్పుడు మనం ఈ ఫ్యూజ్ వైర్ను ఇప్పుడు ఏవైతే మనము లూజ్ చేసినామో ఆ స్క్రూలకి ఈ వీటిని చుట్టడం జరుగుతుంది రైతు మిత్రులారా. చూడండి మిత్రులారా, ఈ విధంగా ఈ స్క్రూ వైర్లను లూజ్ చేసి దానికి మనము ఫ్యూజ్ను వేయడం జరుగుతున్నది. అది మీరు ఈ వీడియోలో చూడవచ్చు మిత్రులారా. ఈ ఫ్యూజ్ వైర్ను మనము వేయాలా, ఈ వైపున ఆ వైపున రెండు వైపున కొంచెం టైట్గా వేసేసి మళ్ళీ మనము ఆ స్క్రూ వైర్లను స్క్రూ డ్రైవర్తో సహాయంతో మనం గట్టిగా తిప్పివేయాలా మిత్రులారా. ఇది ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నారు మిత్రులారా. చూడండి మిత్రులారా, స్క్రూలకు మనము ఫ్యూజ్ వైరు వేసిన తర్వాత ఈ స్క్రూలను మనము కట్టింగ్ ప్లేయర్ సహాయంతో మనం గట్టిగా తిప్పడం జరుగుతుంది మిత్రులారా. అది మీరు ఈ వీడియోలో చూస్తున్నారు రైతు మిత్రులారా. చూడండి మిత్రులారా, ఈ విధంగా మనం ఫ్యూజ్ వైర్ అనేది ఏ విధంగా వేయవచ్చునో ఈ వీడియోలో మీకు చూపెట్టడం జరుగుతుంది. కాబట్టి వీడియోను చివరి వరకు చూడండి, వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి. ఇవి ఏ విధంగా ఫిట్ చేసి, ఏ విధంగా మోటార్ ఆన్ చేసి, ఏ విధంగా నీళ్ళు అనేది తీయడం జరుగుతుందో అనేది ఈ వీడియోలో చూపెట్టడం జరుగుతుంది. కాబట్టి మీ మిత్రులారా, మీరు వీడియోను చివరి వరకు చూడండి మిత్రులారా. ఈ విధంగా ఎక్స్ట్రా ఉన్నటువంటి why fuse వైర్ను మనం కట్ చేయడం జరుగుతుంది మిత్రులారా.
చూడండి మిత్రులారా, ఈ విధంగా మనం ఫ్యూజ్ వైర్ వేసిన తర్వాత ఇప్పుడు ఏవైతే మనం ఇంతకుముందు ఫ్యూజులు ఫిట్ చేసినామో ఆ ఫ్యూజులలో వీటిని పెట్టేయడం జరుగుతుంది మిత్రులారా. మీరు చూడవచ్చు మిత్రులారా, ఈ విధంగా మనం పెట్టడం జరుగుతుంది మిత్రులారా. మూడు ఫ్యూజులు ఉన్నాయి. ఈ మూడు ఫ్యూజులలో మూడు కూడా మనం పెట్టేయడం జరుగుతుంది మిత్రులారా. మీరు చూస్తున్నారు కదా మిత్రులారా, ఆల్రెడీ రెండు పెట్టేశాను. మరొక ఫ్యూజ్ను కూడా ఇక్కడ పెట్టేయడం జరుగుతుంది. అప్పుడు ఇక్కడ బల్బ్ అనేది వెలగడం జరుగుతుంది మిత్రులారా. చూడండి మిత్రులారా, మనం మూడు ఫ్యూజులు ఎప్పుడైతే పెట్టినామో ఇక్కడ ఆటోమేటిక్ స్టార్టర్లో ఎరుపు రంగు బల్బ్ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ త్రీ ఫేజ్ కరెంట్ ఉన్నదని అర్థం మిత్రులారా. ఇప్పుడు ఫ్యూజ్ అనేటివి పర్ఫెక్ట్గా ఫిట్ చేయబడినాయి అని దాని అర్థం రైతు మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇప్పుడు ఈ రెడ్ కలర్ వచ్చిందంటే మనకు త్రీ ఫేజ్ కరెంటు ఉన్నట్టు. మనం ఇప్పుడు దీన్ని మనం ఆన్ చేసుకోవచ్చు మిత్రులారా. ఇప్పుడు మనం మోటార్ స్టార్టర్ ఇక్కడ ఆటోమేటిక్ స్టార్టర్ను మనం ఎప్పుడైతే ఆన్ చేసినామో ఇక్కడ మనకు పైప్ లైన్ గుండా వాటర్ అనేటివి రావడం జరుగుతుంది. అది మీరు ఈ వీడియోలో చూస్తున్నారు మిత్రులారా. నా ఛానల్ మీరు మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please like, share.